హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలని అయితే వచ్చానండి. మీకు తెలియకుండా మీరు చేసే పొరపాటు వల్ల మీ శరీరం ఎలా దెబ్బతింటుందో నేను ఈరోజు చెప్తాను. అలాగే మన కిడ్నీలు ఫెయిల్ అవటానికి కారణాలు కూడా నేను చెప్తానండి. ఇవి విని మీరు కొంచెం ఈ అలవాట్లు మార్చుకోగలిగితే నేను చాలా హ్యాపీ అండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను కూడా ఇలానే చేస్తాను, ఈ పొరపాటు చెయ్యను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కమెంట్లో ఎస్ అని కమెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా నేను చెప్పాలనుకున్నది ఏదో చెప్పేస్తాను. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన కిడ్నీలు పాడవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నెంబర్ 1 రీజన్ అండి, అదేంటంటే మందుల వాడకం ఎక్కువగా ఉండటం వల్ల. టాబ్లెట్లు, మందులు అని డాక్టర్స్ ఇచ్చినవి కొంతమందికి తప్పనిసరి అయ్యి పెద్ద వయసులో ఉన్న వారికి ఇది ఈ టైంలో తీసుకోవాలని డాక్టర్ సజెస్ట్ చేస్తారు. వాళ్ళు చెప్పినవి విని వేసుకోవటం ఓకే, కానీ తలనొప్పికి, దురదకి, జలుబుకి, తుమ్ముకి వీటికి కూడా టాబ్లెట్లు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ చిన్నది వచ్చినా టాబ్లెట్, ఆఖరికి పీరియడ్ టైంలో కడుపు నొప్పి వచ్చినా కూడా దానికి కూడా టాబ్లెట్ వేసేసుకుంటున్నారు. న్యాచురల్గా తగ్గించుకోవడానికి ట్రై చేయండి. మన వంటింట్లో చాలానే ఉంటాయి తలనొప్పి, జలుబు ఇలాంటివి తగ్గటానికి చిన్న చిన్న చిట్కాలు, చిన్నవి కాదు చాలా పెద్దవి, మందులతో కూడా తగ్గనివి చాలా వంటింట్లో ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు కూడా మీరు టాబ్లెట్లు వేసుకుంటూ పోయారనుకోండి, మీ బాడీ టాబ్లెట్లకి మందులకి ఈ ఏజ్ నుంచి అలవాటైపోతుంది. చిన్న పిల్లలకు కూడా అంతేనండి. వాళ్ళకి ఏదైనా చిన్న జలుబు చేసినా అస్సలు తట్టుకోరు. ప్రాణం, పిల్లలంటే ప్రాణం, బాగా ఇష్టం మీకు, కరెక్టేనండి. కానీ పిల్లల మీద ఇష్టమని మీరు అంటున్నారు, కానీ మీరు చేసేది అసలు కరెక్టే కాదండి. ప్రతి చిన్న పిల్లలకు ఏదొచ్చినా సరే వెంటనే టాబ్లెట్లు, వెంటనే సిరప్లు ఏదేదో పోసేస్తూ ఉంటారు. అసలు ఆ తీయగా ఆ సిరప్లు పోస్తూ ఉంటారు. ఆ సిరప్కే జలుబు చేస్తుందేమో అనిపిస్తుంది నాకు ఆ సిరప్లు చూస్తుంటే. పిల్లలకి వామిటింగ్ అయినా మోషన్స్ అయినా వెంటనే టాబ్లెట్ వేస్తారండి. ఒక్కసారి రెండు సార్లుగా వేసేస్తారు. బాడీలో వేస్ట్ ఉంటుందండి, అది మోషన్ రూపంలోనో, యూరిన్ రూపంలోనో, వామిటింగ్ రూపంలోనో ఏదైనా పెట్టకూడదు పెట్టారో, ఏదైనా అరగంది పెట్టారో, తినిపించేటప్పుడు ప్రతిదీ తినిపిస్తారు, అన్ని ఫుడ్స్ తినిపిస్తారు. కానీ ఏదైనా వామిటింగ్ అయితే మాత్రం వెంటనే టాబ్లెట్లు వేసేస్తారు. ఆ కడుపులోదంతా బయటికి పోవటం కూడా మంచిదే. అసలు వామిటింగ్ కానీ మోషన్ కానీ అయినప్పుడు ఈ రోజు పిల్లలు ఏం తిన్నారు, దేనికి ఇలా వామిటింగ్ అయింది అని మీరు ఆలోచించారా ఎప్పుడన్నా? దయచేసి ఆలోచించి చిన్న పిల్లలకు కూడా ఇప్పటి నుంచి ఆ టాబ్లెట్లను, మందులను అలవాటు చేయకండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ బాడీ ఒక్కసారి టాబ్లెట్లకి అలవాటు పడిందా ఇక ఎప్పటికీ కూడా ఏ వ్యాధైనా సరే టాబ్లెట్ వేయకుండా తగ్గదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీకు తలనొప్పి వచ్చిందండి, మీరు టాబ్లెట్ వేసుకున్నారు, తగ్గిపోయింది, ఓకే. 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత మళ్ళీ మీకు తలనొప్పి వచ్చింది. అప్పుడు మీరు ఏ చిట్కా పాటించినా మీకు అది పనిచేయదు. మీరు టాబ్లెట్ వేసుకుంటేనే మీ తలనొప్పి తగ్గుతుంది. అలా మీ బాడీకి 1-2 సార్లు టాబ్లెట్ అలవాటు చేసిన తర్వాత నెక్స్ట్ ఎలా తగ్గించాలి అన్నా కూడా చాలా కష్టమైపోతుంది. అలాగే ఫీవర్ రాగానే, ఏదైనా చిన్నది రాగానే, అంటే మన బాడీ నిజంగా ఇబ్బంది పడి టాబ్లెట్లు, మందులు, ఇంజక్షన్లు వద్దు అని నేను అన్నండి. డాక్టర్లు దేవుళ్ళు, మనల్ని వాళ్లే బతికిస్తున్నారు. మనం ఎన్నో తప్పులు చేస్తున్నాం, తిండిలో వీటిలో ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతోనే మనం ఏదైనా చేస్తున్నాం. జలుబు చేసినా, ఏదైనా వచ్చినా, ఏదైనా ఎక్కువగా తిన్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చులే, ఏదైనా ఉంటే మందులు వాడుకోవచ్చులే, తగ్గిపోతుందిలే అన్న ధైర్యం వచ్చేసింది. అలా అయిపోయారండి జనాలు. ఇప్పుడు మీకు ఏదో చిన్న నొప్పి వచ్చిందండి, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి, లేదు బాడీ హీట్ రాగానే వెంటనే జ్వరం అని ఫిక్స్ అయిపోతారు. ఆ జ్వరానికి ఇంజెక్షన్ చేయించుకుంటారు. ఈ ఇంజెక్షన్ మీకు బాడీకి అలవాటు పడిపోయినట్టే. రెండోసారి మీ బాడీ ఎప్పుడైనా హీట్ వస్తే ఖచ్చితంగా మీకు ఇంజెక్షన్ చేస్తేనే తగ్గుతుంది. మీరు ఇది గమనించారో లేదో నాకు తెలియదు, కానీ చాలా మంది విషయంలో ఇదే జరుగుతుందండి. ఇదే మీరు చేసే అతిపెద్ద తప్పు. బాడీ హీట్ని కూడా జ్వరం అని చాలా మంది అపోహపడుతూ ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు కాకుండా నిజంగా ఇబ్బంది అనిపిస్తే టాబ్లెట్లు వేసుకోండి, డాక్టర్ సజెషన్ తీసుకోండి, ఇంజెక్షన్ చేయించుకోండి, వాళ్ళు చెప్పినట్టు చేయండి. కానీ ఏ చిన్నదాన్ని కూడా తట్టుకోలేక, చిన్న చిన్న విషయాలు కూడా తట్టుకోలేకపోతే ఎలా చెప్పండి? చెప్పాను కదా, ఇలా మీరు టాబ్లెట్లకి అలవాటు పడితే మీరు ఏది వచ్చినా కానీ టాబ్లెట్లతోనే తగ్గిపోతుంది, ఇంజెక్షన్ చేస్తేనే తగ్గిపోతుంది. అది మీ బాడీకి మీరు అలవాటు చేసిన వాళ్ళు అవుతారు. దీనివల్ల మీ కిడ్నీకు ఎఫెక్ట్ అవుతుంది. ఈ టాబ్లెట్లు, మందులు బాడీకి మంచివి అనుకుంటున్నారా? మీ తాత్కాలిక పరిష్కారం కోసం ఈ మందులు ఇవన్నీ కూడా వాడతాం అంతే. ఆ బాధను తట్టుకోలేక ఆ టైంలో మనం మందుల్ని వాడతాం అంతేకాని ఆ మందు వేసుకోగానే మన పెయిన్ ఏమీ తగ్గదు, కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది అంతే. కానీ ఈ మందుల ప్రభావం మన బాడీకి ముందు ముందు తెలియజేస్తుంది, ముందు ముందు ప్రతిదీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మెయిన్గా కిడ్నీలకైతే చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఇక రెండవది, కిడ్నీలు పాడవటానికి రెండో విషయం ఏంటంటే వాటర్. వాటర్ విషయంలో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. వాటర్ని తక్కువ ఇచ్చినా కిడ్నీ ఎఫెక్ట్ పడుతుంది, అలా అని చెప్పి ఓవర్గా ఇచ్చినా కూడా కిడ్నీకి ఎఫెక్ట్ పడుతుంది. మీ కిడ్నీ అలసిపోతుంది. కాబట్టి వాటర్ని మధ్యస్థంగా ఇవ్వండి. ప్రతి ఒక్కరూ 3 నుంచి 4 లీటర్లు మినిమం ఇవ్వండి. అలా అని చెప్పి ఒకేసారి తాకండి, గంటకి ఒకసారి, మళ్ళీ ఇంకో గంటకి ఒక గ్లాస్, ఇలా 1 1 గ్లాస్ చొప్పున ఇస్తూ పొండి. అలాగే ఈ వాటర్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. వాటర్ని కూడా ఎలా పడితే అలా ఇవ్వకూడదు. మార్నింగ్ ఎక్కువగా తీసుకోండి, నైట్ టైంలో వాటర్ని తక్కువగా తీసుకోండి. అలాగే భోజనానికి ముందు, భోజనానికి తర్వాత వాటర్ తాగే విషయంలో చాలా గ్యాప్ ఉండాలి. భోంచేసేటప్పుడు కానీ ఏదైనా ఫుడ్ తీసుకునేటప్పుడు కానీ వాటర్ తాగటం మంచిది కాదు. ఫుడ్కి వాటర్కి అసలు సంబంధం లేకుండా తీసుకోండి. ఇక నెంబర్ 3, చాలామంది యూరిన్ని హోల్డ్ చేసుకుంటారు. రాగానే వెళ్ళరు, మొహమాటం, సిగ్గు, ఇప్పుడు వెళ్తే ఏమనుకుంటారు. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలామంది వాటర్ని తక్కువ తీసుకుంటారు, ఎక్కడ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుందో అని. అలాగే కొన్ని ప్లేసెస్లో జనం ఉన్నారు, ఈ టైంలో నేను టాయిలెట్ సైడ్ వెళ్తే ఏమనుకుంటారో అన్న మొహమాట పడుతూ ఉంటారు. అసలు ఏ మొహమాటం లేదండి, ఇది ప్రతి మనిషికి ఇది తప్పదు, అందరికీ తెలిసిందే. ఇది మీ శరీరానికి అస్సలు మంచిది కాదండి. అలాగే మీ కిడ్నీస్కి అయితే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా నెంబర్ 4, చాలామంది ఫుడ్ని హెవీగా తింటారు. మన శరీరానికి అవసరమైన దానికంటే కూడా నోటికి నచ్చింది, కంటికి నచ్చింది అని చెప్పి బిర్యానీలు, కూల్ డ్రింక్స్ అని చెప్పి ఒకేసారి బిర్యానీ తినేసి వెంటనే కూల్ డ్రింక్ తాగేస్తూ ఉంటారు. అసలు లోపల మీ కిడ్నీ ఎంత ఇబ్బంది పడుతుందో తెలుసా? చికెన్ ఇలాంటివి తిన్నప్పుడు మన బాడీ అస్సలు అరిగించుకోలేదండి, చాలా కష్టపడుతుంది మన బాడీ. అసలు మన బాడీ నాన్ వెజ్ని అరగదీయటానికి 2 days పడుతుందండి తెలుసా? చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటివి నాన్ వెజ్ తీసుకున్నప్పుడు మన బాడీకి అరిగించుకునే శక్తి తక్కువగా ఉంటుంది. ఏదైనా జిమ్ కానీ ఎక్సర్సైజులు కానీ ఎక్కువగా చేసే వాళ్ళకు కొంచెం బెటర్. కానీ ఇంట్లో కూర్చొని లేదా కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు చూసారా, ఇలాంటి వాళ్ళు కూడా అసలు నాన్ వెజ్ అరగక ముందే మళ్ళీ మార్నింగ్ టిఫిన్ చేస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తారు, తర్వాత డిన్నరు చేస్తారు. ఇవంతా ప్రెజర్ పడిపోయి మన బాడీకి ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ చేయటం వల్లే మనకు హార్ట్ స్ట్రోక్స్, అలాగే బరువు పెరగటం, షుగర్ వ్యాధులు, బీపీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. దీనికి మన తాతల పేర్లు, ముత్తాతల పేర్లు చెప్తాం. వాళ్ళకప్పుడు షుగర్ ఉంది, నాకు వస్తుంది అని చెప్పి ఇలా జీన్స్ మీద నెట్టేస్తూ ఉంటాం. అసలు కారణం మనం చేసుకునే ఆహారపు అలవాట్లు మాత్రమే. ఇక నెంబర్ 5, సరైన నిద్రపోకపోయినా సరే మీ బాడీకి చాలా ఇబ్బంది అండి. కిడ్నీలు ఫెయిల్ అవటానికి కూడా ఇది కూడా ఒక రీజన్ అవుతుంది. నైట్ టైంలో ఎక్కువగా లెగవటం, ఫోన్లు చూసుకోవటం ఇలాంటివన్నీ చేయటం వల్ల మన బాడీకి అసలు రెస్ట్ అనేదే దొరకదండి. బాడీ అంతా కూడా బాగా అలసిపోతుంది. పడుకున్న టైంలో నువ్వు రెస్ట్ ఇవ్వకపోతే లేచినప్పుడు దానికి రెస్ట్ ఉంటుందా? మీరే చెప్పండి. దీనివల్ల శరీరం దెబ్బతింటుందండి. విన్నారు కదండి, ఈ 5 విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల ఓన్లీ కిడ్నీలే కాదండి, మీరు ఎప్పుడు కూడా హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యం అయితే 100కి 100% వస్తుంది. ఈ 5 విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే బరువు పెరగరు, అలాగే మీ హెల్త్ కూడా ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటుంది. మినిమం మనం ఇలాంటి చిన్న చిన్నవి కూడా చేయకపోతే ఎలా చెప్పండి? ప్రతి దానికి డాక్టర్స్ ఉన్నారులే, టాబ్లెట్స్ ఉన్నాయిలే అనుకుంటే ఎలా చెప్పండి? మనకంటూ మన బాడీని కాపాడుకునే ఐడియాస్ ఖచ్చితంగా ఉండాలి. మన బాడీని మనం చదవాలండి. మన బాడీ ఆకలి అంటుందా, నిజంగా ఆకలి అంటుందా, అప్పుడే అన్నం తిందాం. మన బాడీ దాహం వేస్తుందా, అప్పుడే మంచినీళ్ళు తాగుదాం. మన బాడీ మన కోసం ఎంత చేస్తుంది, అలాగే మనం కూడా మన బాడీ కోసం కొన్ని చెయ్యాలి. ఇలా చేస్తేనే అవయవాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మరి నేను చెప్పిన విషయం మీకు ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న లైక్ చేసి కమెంట్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు.